ఈ కేసు గెలవలేవు. రాజన్న రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడన్న దానికి ఆధారం ఉంది. నీకు ఇష్టమైతే ఆ పోలీసులతో మాట్లాడి కావలసినంత డబ్బిప్పిస్తాను. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి నువ్వే నిర్ణయం తీసుకోవాలి.
ఈ వీడియోలో బాధితురాలైనటువంటి ఈమెతోటి పోలీసు ఉన్నతాధికారి, ఒక డీజీపీ స్థాయి అధికారి ఏం మాట్లాడుతున్నాడంటే, అమ్మ మీ భర్త అంటే రాజన్న యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పి పక్కా ఆధారాలు పూర్వపరాలతోటి మా దగ్గర ఉన్నాయి. ఈ కేసు కోర్టులో నువ్వు ఓడిపోతావు, కాబట్టి పోయినోడు ఎలాగో పోయాడు, నువ్వు నీ బిడ్డలు ప్రశాంతంగా బతకాలంటే దీని మీద ఒక నిర్ణయం తీసుకో, పోలీసుల చేత నీకు కావాల్సినంత డబ్బులు ఇప్పిస్తానని చెప్పి ఈ ఉన్నతాధికారి ఆమెతో మాట్లాడటం జరిగింది. అదే ఈ రోజుల్లో అయితే ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ని బట్టి పోయినోడు ఎలా పోయాడు తిరిగి రాడు కాబట్టి మనం మన బిడ్డలు ప్రశాంతంగా బతకొచ్చు, వీళ్ళ దగ్గర 10 లక్షలు 20 లక్షలు తీసుకొని అని అనేటటువంటి దానితో మంతనాలు జరుపుకొని తీసుకుంటాడు. ఈమె అలా కాకుండా నీతి నిజాయితీగా మరి నా భర్తను చంపి నాకే డబ్బులు ఇస్తారా అనే ఉద్దేశంతో ఈ యొక్క డీజీపీ స్థాయి అధికారికి చెంప చెల్లుమనే విధంగా ఏ విధంగా సమాధానం చెప్పిందో ఒక్కసారి వినండి.
పుట్టబోయే బిడ్డకి ఇతనే మీ తండ్రి అని చెప్పడానికి నా మొగుడు లేడు. కానీ నా దగ్గర చాలా డబ్బు ఉంటుంది, దాంతోనే నా పిల్లలకు అన్నం పెట్టాలి. ఈ తిండికి డబ్బులు ఎక్కడయ్యని పెద్ద అయ్యాక నా పిల్లలు అడిగితే, ఇది మీ నాన్నని కొట్టి చంపినోళ్ళు ఇచ్చిన డబ్బులు, దేంతోనే మనం బతుకుతున్నామని చెప్పమంటారా?
పుట్టబోయేటటువంటి బిడ్డకి ఇతనే మీ నాన్నని చెప్పడానికి నా మొగుడు లేడు, కానీ నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులతోటే వీళ్ళకి తిండి పెట్టాలా, నా పిల్లలు పెద్ద అయిన తర్వాత మనకు తిండికి డబ్బులు ఏడ నుంచి వస్తున్నాయి అని అడిగితే నేనేం చెప్పాలంటే, మీ నాన్న కొట్టి చంపినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులతో మనం జీవిస్తున్నాము, దాంతోటే మనం పోషణ జరుగుతుందని చెప్పి నేను చెప్పాలా అని అంటది. అంటే ఈ ఉద్దేశం ఏంటంటే, నా మొగుడిని చంపినటువంటి వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులతోటి నేను ఆత్మవిశ్వాసాన్ని తాకట్టు పెట్టుకొని ఆత్మగౌరవాన్ని చంపుకొని మరి ప్రాణం దిగమండి ఈ రక్తపు కూడుతోటి బతకాలా మేము అనేటటువంటి ఆలోచనతోటి నీతి నిజాయితీగా నాకు మొగుడే కావాలా, నా మొగుడిని చంపినటువంటి వాళ్ళకు నిజమైనటువంటి శిక్ష పడాలనే ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడుతుంది.
మమ్మల్ని చంపినా ఎవరు అడగడానికి దిక్కులేని అనాథలమే. అందుకని హంతకులు ఇచ్చిన డబ్బుతో మేము కడుపు నింపుకోలేం. ఈ కేసులో ఓడిపోయినా పర్లేదు, నా పిల్లలతో పోరాడి ఓడిపోయానంటాను. మీ వల్ల అయితే హత్య చేసిన పోలీసు వాళ్ళకి శిక్ష పడేలా చెయ్యండి.
ఈ వీడియోలో ఏం మాట్లాడుతుందంటే, మమ్మల్ని చంపిన అడగడానికి ఎవరు రారని మీకు తెలుసు, మేము దిక్కుమాలిన వాళ్ళమే. అయినంత మాత్రాన ఈ యొక్క నిందితులైనటువంటి హంతకులు ఇచ్చినటువంటి డబ్బుతోటి మేము పొట్టను నింపుకోలేము, మాకు ఆ ఆలోచన లేదు. కాబట్టి పోరాడి కోర్టులో గెలిస్తే పోరాడి ఓడిపోయానని చెప్పి మా పిల్లలకు చెప్తాను. నీకు చేతనైతే ఈ యొక్క నా భర్తను చంపినటువంటి పోలీసులకు శిక్ష పడేటట్టు చెయ్యి అని మాట్లాడింది. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఈమె ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టకుండా, నా మొగుడిని చంపినటువంటి వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులతోటి నేను బతికితే ఏమి, లేకపోతే చస్తేనేమి, ఆ డబ్బులతోటి బతికే కాడికి చావే మేలు కదా అనే ఉద్దేశంతో ఉంటే తింటాం, లేకపోతే పస్తులుంటాం, అడక్క తింటాం. మరి అడుక్కునే పరిస్థితి కూడా లేకపోతే సావడానికైనా సిద్ధపడతాం, కానీ ఈ రక్తపు కూడికి మేము తినలేము, మా కడుపు నింపుకోలేము అనే ఉద్దేశంతో. అంటే నీతి నిజాయితీగా, ఎందుకంటే ఇప్పుడు ఒక మాట ఆడ మీరు గమనించాలా, ఈ యొక్క హంతకులు ఇచ్చేటటువంటి డబ్బుతోటి మా పొట్టను నింపుకోలేము అనేటటువంటి నీతి నిజాయితీగా మాట్లాడటం జరిగింది. అదే ఈ రోజుల్లో వాస్తవంగా మీరు గమనించవచ్చు, కొంతమంది తమ స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం జాతిని తాకట్టు పెట్టి, కుటుంబ సభ్యులను తాకట్టు పెట్టి, మరి లబ్ధి పొందటానికి, కొన్ని పదవులను పొందటానికి అగ్రకుల పార్టీల దగ్గర, మరి అగ్రకులపోల దగ్గర తాకట్లు పెట్టి, మరి ఇక్కడ నీచానికి దిగజారి అంబేద్కర్ గారు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది, నీతి నిజాయితీగా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకుండా ఆత్మాభిమానంతో బతకండి అని మనకు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆత్మాభిమానంతో ఈమెలాగా బతికేటటువంటి విధంగా అయితే ఈ సమాజంలో మనల్ని ఎవరు ఏం చేయలేరు, మనం ముక్కుసూటి మనుషులుగా తయారవుతాం. ఈరోజు దిగజారుడు రాజకీయాలతోటి కొంతమంది జాతులను తాకట్టు పెట్టడం, కుటుంబాలను తాకట్టు పెట్టడం. మరి ఈమెను చూసి ఇక్కడ ఒకటే గమనించాలి ప్రజలందరూ, ఈమెకి చదువు సంధ్య లేదు, సంస్కారం లేదు, లోకజ్ఞానం లేదు. ఎంత నీతి నిజాయితీగా నా మొగుడిని చంపిన వాళ్ళకి శిక్ష పడాలా, నాకు డబ్బులు అవసరం లేదు, వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులతోటి నా కడుపు నింపుకోలేను, అవి నెత్తురు కూడితోటి సమానము అనే విధంగా ఎంత నీతి నిజాయితీగా మాట్లాడిందో. కాబట్టి ఈమెకు హ్యాట్సప్ తెలియజేస్తున్నానని చెప్పి తెలుపుతున్నాను.